Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ అయితే మొదలైందండి. అందరికీ కూడా అకౌంట్లో అదేవిధంగా ఇంటికి వచ్చి పంపిణీ కూడా చేయడం అనేది జరుగుతుంది. ఏపీలో పెన్షన్ పంపిణీ ప్రారంభమైంది. ఆధార్ లింక్ అయిన లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లో డీబీటీ ద్వారా సచివాలయ సిబ్బంది పెన్షన్లను జమ చేస్తున్నారు. ఇక దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు, మంచానికే పరిమితమైన వారు, వీల్ చైర్లో ఉన్న వారు, సైనిక పెన్షన్ పొందేవారు, వితంతువులకు ఇంటి వద్దే పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. ఇక బ్యాంకుల్లో జమ కాని వారికి త్వరలోనే పెన్షన్లు ఇవ్వనున్నారు. మరి చూశారు కదండి, ఎవరికైతే బ్యాంకుల్లో జమ అవ్వలేదని చూస్తున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా మళ్ళీ అయితే వీరైతే బ్యాంక్ అకౌంట్స్ అయితే తీసుకుండి మళ్ళీ వాళ్ళ ఆధార్ కార్డు అయితే తీసుకుండి సో దీనికి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదని చెప్పి చెక్ చేసి మళ్ళీ ఇంకొకసారి అయితే ఆ డబ్బులు అయితే అకౌంట్లో అయితే వేయడం జరుగుతుందండి. ఇప్పుడు మట్టికి ప్రజెంట్ అయితే ఎవరికైతే పెన్షన్లు ఇంటి దగ్గరే ఉంటారో పెద్దవాళ్ళు అంటారు, అలాంటి వాళ్ళందరికీ కూడా ఇంటికే వచ్చి సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే తంబేయించుకుండి పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఈరోజు ఒకటి కాబట్టి ఐదు రోజుల పాటు అయితే పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుందండి. ఈ యొక్క ఐదు రోజుల పాటు కూడా ఎక్కువ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా పెన్షన్ అయితే ఇస్తారండి. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి పొద్దున్న సాయంత్రం ఈ యొక్క సమయాల్లో అయితే ఎక్కువ పెన్షన్ పంపిణీ కార్యక్రమాలు అయితే జరుగుతాయండి. సో కాబట్టి ఎవరైతే పెన్షన్ తీసుకోవాలంటే కనుక కంపల్సరీ ఇంటి దగ్గరే ఉండండి. పెన్షన్ మీ వీధిలో ఎవరికైనా ఇస్తే కనుక మీరు కూడా అదే టైంలో అయితే తీసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గుర్తు మీ పెన్షన్ ప్లాన్ కూడా షేర్ చేయండి.